హాయ్ అండి, మన గార్డెన్లో మొక్కల కోసం అయితే నేను ఈ బ్లాక్ tubs అయితే తీసుకున్నాను. ఇవైతే బాగా లైట్ వెయిట్గా ఉంటుంది కదా అనేసి అయితే నేనైతే ఇవి తీసుకున్నాను. ముందైతే ఈ బ్లాక్ టబ్కి అయితే హోల్స్ అయితే పెట్టేసాను అనమాట. మనకి వాటర్ ఏమీ కూడా ఉండకుండా బయటకు వెళ్ళిపోవడానికి హోల్స్ అన్ని పెట్టుకొని హోల్స్ని అయితే కవర్ చేసుకుంటున్నాను. మనం ఇలా కవర్ చేసేసుకుంటే మట్టి బయటికి వెళ్లకుండా హోల్స్ బ్లాక్ అవ్వకుండా అయితే ఉంటుంది. ఇలా ముందుగా అయితే హోల్స్ని కవర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనమైతే ఇందులో కొంచెం మట్టితోని మన గార్డెన్లో వచ్చిన ఎండుటాకులు అలాగే మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్తో అయితే ఈ టబ్బునైతే నింపుకుందామండి. ఫస్ట్ అయితే కొంచెం నెమ్మదిగా హోల్స్ మీద అయితే మట్టిని అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఫోర్స్గా వేసేస్తే ఈ కొబ్బరి చిప్పలు జరిగిపోయి మట్టి హోల్స్లోకి వెళ్ళిపోతుంది కదా. ఫస్ట్ అయితే కొంచెం నెమ్మదిగా మట్టిని వేసేసుకొని మనం మట్టి అయితే కొంచెం అడుగునైతే కొంచెం వేసుకుందాము ఎక్కువగానే. ఇలా వేసుకోవడం వల్ల మనం వెనక నుంచి వేసే కిచెన్ వేస్ట్ అంతా ఉంటుంది కదా, ఈ మట్టి అయితే వాటి నుంచి వచ్చే వాటర్ని అంతటిని కూడా పీల్చుకుంటుంది అనమాట. ఇలా అడుగునైతే కొంచెం మందంగానే మట్టిని అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మన గార్డెన్లో వచ్చిన ఇవి పాదులువి తీసేసాను. ఒక పక్కన పెడితే బాగా ఎండిపోయింది. ఇప్పుడు బాగా ఎండింది కదా, ఇదైతే నేను అడుగున పడేస్తున్నాను. ఎందుకంటే ఇది కంపోస్ట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఎక్కువ కాడలు ఉన్నాయి కదా, అందుకని ఇలా లేటుగా కంపోస్ట్ అయ్యేది ఏమైనా మనం అడుగున వేసేసుకుంటే మనకి మట్టి అయితే కొంచెం తక్కువగా పడుతుంది అనమాట. వీటిపైన మన గార్డెన్లో వచ్చిన ఎండుటాకులు అవి కూడా వేసేసుకున్నాను. ఇప్పుడైతే మట్టిని అయితే పైన ఒక లేయర్ అయితే వేసేసుకోవాలి. ఇలా మనం ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ ఇలా ఎండుటాకులు ఇలా వాడడం వల్ల ఏంటంటే మనకి కంపోస్టింగ్ ప్రాసెస్ బాగా అయ్యి మనకి మొక్కలకైతే మంచిగా బలాన్ని అయితే వస్తుంది. మట్టి వేసుకున్న తర్వాత అయితే నేను కొంచెం కిచెన్ వేస్ట్ అయితే వేస్తున్నాను. మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్తోనే మనమైతే మన మొక్కలకి బలమైన మట్టిని అయితే తయారు చేసేసుకోవచ్చు. మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్ని అలాగే గుడ్డు పెంకుల్ని ఏమి కూడా పారేయని అవసరం లేదు. ఇలా మనం మొక్కల కోసం మళ్ళీ అయితే రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు పైన అయితే మళ్ళీ ఇంకొక లేయర్ లాగా మట్టిని అయితే వేసేసుకుంటున్నాను. మన గార్డెన్లో నేను చాలా వరకు కుండీలన్నీ కూడా ఇలాగా ఇదే పద్ధతిలో అయితే నింపుకున్నాను అనమాట. మనం ఇలా నింపుకోవటం వల్ల ఏంటంటే మనకి టెర్రస్ పైన వెయిట్ ఎక్కువగా ఉండదు, అలాగే మనకి మట్టి కూడా బాగా గుల్లగా కూడా ఉంటుంది. మొక్క ఎదగడానికి బాగుంటుంది మట్టి గుల్లగా ఉంటే. మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్ అయితే మనం ఇంత బాగా మట్టిని అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే మళ్ళీ ఇంకొక లేయర్ అయితే ఎండుటాకులను అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మన గార్డెన్లో వచ్చిన ఎండుటాకులు.
ఏది పారేయనవసరం లేదు. ఇలా ఎండిపోయిన ఆకులు కూడా మనం అన్నీ కూడా ఒక పక్కన పెట్టుకొని మళ్ళీ మన మొక్కల కోసమే మనం అయితే యూస్ చేసేసుకోవచ్చు. మళ్ళీ వీటిపైన అయితే ఇంకొక లేయర్లుగా మట్టి అయితే మళ్ళీ వేసేసుకోవాలన్నమాట. ఇలా మట్టి ఉండటం వల్ల ఎక్కువగా మనకి మట్టి త్వరగా తయారవుతుంది. ఇందులో కిచెన్ వేస్ట్ కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది త్వరగా కంప్లీట్ అవుతుంది అనమాట. మళ్ళీ పైన అంతా కూడాను ఇలాగా మట్టితో అయితే కవర్ చేసేసుకోవాలి. మనం ఇలా నింపుకున్న కుండీల్లో వేసిన మొక్కలైతే బాగా బలంగా అయితే పెరుగుతున్నాయండి. ఈ పైన అంతా కూడా మళ్ళీ మన ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ అంతా కూడా వేసేస్తున్నాను. ఇలా కిచెన్ వేస్ట్ అంతా వేసేసుకొని మళ్ళీ పైన అయితే మనము మట్టిని అయితే కప్పేసుకోవాలి. ఇలా మనం లేయర్స్ లేయర్స్గా వేసుకోవటం వల్ల మనకి కంపోస్టింగ్ ప్రాసెస్ కూడా వేగ అవుతుంది. మనకి మొక్కలకి కావాల్సిన అన్ని పోషకాలు కూడా ఈ మట్టిలో అయితే దొరుకుతుందన్నమాట. నార్మల్గా అయితే ఇంత పెద్ద tubని నింపుకోవడానికి చాలా మట్టే పడుతుంది. కానీ మనము ఇలా మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్ అలాగే ఎండుటాకులు వీటన్నిటిని వాడుకొని నింపుకోవటం వల్ల ఏంటంటే మట్టి చూసారా ఎంత తక్కువగా పట్టిందో. ఈ పద్ధతిలో మనం కుండీల్ని నింపుకుంటే మనకి కొంచెం మట్టితోనే పెద్ద పెద్ద కుండీలు అయితే ఇలాగా నింపుకోవచ్చు అన్నమాట. అంతేకాకుండా మన టెర్రస్ పైన కూడా వెయిట్ అయితే ఎక్కువగా పడదు. మన టెర్రస్ పైన ఇలా పెద్ద పెద్ద కుండీలు పెట్టుకుంటే వెయిట్ ఎక్కువగా ఉంటుంది అనుకుంటాం కదా, మనం ఇలా నింపుకోవటం వల్ల ఏంటంటే వెయిట్ అనేది తక్కువగా ఉంటుంది. అలాగే మనం కొంచెం మట్టి అవుతుందన్నమాట. మళ్ళీ ఇలాగ పైన అంతా కూడా మన గార్డెన్లో వచ్చిన ఎండుటాకులు, ఈ ఎండుటాకులన్నీ వేసేసుకొని మళ్ళీ ఒక లేయర్ అంతా కూడా ఫుల్గా కప్పేసుకోవాలి. ఈ పై లేయర్ మాత్రం కొంచెం ఎక్కువగానే మట్టి అయితే వేసుకోవాలి. మనం పైన ఇలా ఎక్కువగా మట్టి వేసుకుంటే మనకి వాసన కానీ ఏమీ రాదనమాట. అలాగే పురుగులు కూడా ఏమీ ఒకవేళ లోపల ఉన్నా మనకి ఏమీ కూడా కనిపించవు. మనం పైన ఇలాగా పైనంతా ఇలా మట్టిని అయితే వేసేసుకోవటం వల్ల వాసన రాదు, అలాగే ఎవరికి కూడా ఇబ్బంది కూడా ఉండదన్నమాట. లేదంటే వాసన వచ్చిందంటే పక్క వాళ్ళతో కూడా కంప్లైంట్స్ అయితే ఇస్తూ ఉంటారు కదా. మనం ఇలా చేసుకుంటే మనకి ఎటువంటి వాసన కూడా ఉండదు. మనకైతే మంచిగా మట్టి అయితే రెడీ అయిపోతుంది. మన మొక్కలు కూడా మంచిగా ఎదుగుతుంది. ఈ పై లేయర్ అంతా కూడా చూసారా, ఒక్క ఆకు కూడా కనిపించకుండా ఫుల్గా అయితే ఇలాగా కప్పేసుకోవాలి మట్టితోని.
మొత్తం అంతా ఇలా లోపలికైతే పెట్టేసుకొని మట్టితో ఫుల్గా కవర్ చేసేసుకుంటే మనకి ఎటువంటి వాసన ఉండదు. అలాగే ఈ మట్టి వేయటం వల్ల ఏంటంటే వీటిలోకి వానపాములు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మనకి కిచెన్ వేస్ట్ అంతా కూడా ఈ వానపాములు తింటూ చక్కగా అవి కూడా ఎదుగుతాయి. మన మొక్కలకు కూడా చాలా మంచిది. నేనైతే ఇలా ఒక్కొక్క కుండీని కూడా ఇలాగే రెడీ చేసుకుంటున్నానండి. మనం అన్నీ ఒక్కసారిగా రెడీ చేసుకోలేం కదా, ఇలాగ కొంచెం కొంచెంగా కొనుక్కొని అయితే ఒక్కొక్కటి రెడీ చేసుకుంటున్నాను. అయితే మనం మళ్ళీ మట్టిని అయితే ఇలాగా వాటర్తోనైతే తడిపేసుకుంటే మనకి అంతా కూడా బాగా తడిచి ఆ లోపల కిచెన్ వేస్ట్ అంతా ఉంటుంది కదా, అవి నాని మనకైతే కంపోస్టింగ్ ప్రాసెస్ అయితే రెడీ అవుతుంది. ఇలా వాటరే కాకుండా బాగా పులిసిన మజ్జిగ ఉన్నా కూడా మనం వేసుకోవచ్చు. బియ్యం కడిగిన వాటర్ అయినా సరే ఇలా ఏదైనా కూడా మనమైతే వేసేసుకోవచ్చు. ఇలా నేను ఒక్కొక్కటిగా అయితే పెంచుకుంటూ అయితే వెళ్తున్నాను. ఈ tubని అయితే ఇంతకు ముందు అయితే నింపానండి. చూసారా, ఫుల్గా నింపాను, కానీ సగానికి అయితే అయిపోయింది. మనకైతే ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి ఒక 20 డేస్ అయినా పడుతుంది. అందుకే మనం 20 డేస్ ఒక పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇందులో మొక్కలు వేసినా కూడా ఇందులో హీట్కి అయితే రావు మొక్కలు. ఇవన్నీ కూడా నేను అలాగే నింపాను అనమాట. మొక్కలు కూడా చాలా హెల్తీగా అయితే వస్తున్నాయి. ఇక్కడైతే చూసారా, గోరు చిక్కుళ్ళు కూడా స్టార్ట్ అయిందనమాట. చాలా బాగా వస్తున్నాయి మొక్కలు. మనం ఇలా కిచెన్ వేస్ట్తోని కుండీలు నింపుకొని వేసుకుంటే ఇలా లేయర్స్ లేయర్స్ పద్ధతిలో అయితే
మనకి మొక్కలైతే చాలా బాగా వస్తాయండి. చూసారు కదండి, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. అలాగే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.